ఇదొక్కటే ఒక్కటే కాదు చంద్రబాబు నాయుడిని మనం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి ఆ మేనిఫెస్టోలో కేజీ బియ్యం రెండు రూపాయలు రెండు రూపాయలకి కేజీ బియ్యం రైతుకి యాభై రూపాయలకి హార్స్ పవర్కి వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇస్తాం మద్యపాన నిషేధం అని చెప్పిన ఎన్టీ రామారావు గారు తొంభై నాలుగు మేనిఫెస్టోలు పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు కానీ కుట్రలతో కుయుక్తులతో వంచెనతో ఎన్టీ రామారావు కానీ కసాకసా వెన్నుపోటు పొడిచి రాజకీయంగా ఆయన్ని కుర్చీలోంచి కాళ్ళు పట్టుకుని కిందగా ఎగిరా కుర్చీలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తొంభై నాలుగు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు మేనిఫెస్టోలో ఉన్నటువంటి రెండు రూపాయల కేజీ బియ్యాన్ని తప్పని ఐదున్నర చేశాడు ఐదు యాభై పైసలు చేశాడు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లో ఆర్స్ పవర్కి యాభై రూపాయలు ఉన్నదాన్ని ఆర్స్ పవర్కి ఆరు వందల యాభై చేశాడు మద్యపాన నిషేధాన్ని రామారావు పెట్టినటువంటి మద్యపాన నిషేధాన్ని ఎత్తేసాడు అంటే తొంభై నాలుగు నుంచే మేనిఫెస్టోలో విషయాలు ఎత్తేయటం మేనిఫెస్టోని గాలిలో కలిపేయటం ప్రజల్ని మోసం చేయటం దగా చేయటం అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చేట్టు పంతొమ్మిది తొంభై తొమ్మిది మేనిఫెస్టో వాగ్దానాలు ఈ తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో చూసుకుంటే అసలు మాములుగా అందులో కూడా పాతిక లక్షల ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలు ఇవ్వకపోతే పరిశ్రమ కుటీర పరిశ్రమలు పెట్టుకుంటాకి ఆర్థిక సహాయం చేస్తాను నేను చెప్పట్లేదు ఇని దీంట్లో ఉన్నాయి అలాగే ఇళ్ళ ఇస్తాను బలహీన వర్గాలకి ఏడు లక్షల పక్కా గృహాలు చొప్పున ఐదేళ్లలో ముప్పై ఐదు లక్షల ఇళ్ళు నిర్మాణం చేస్తాను అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలని పక్కా భవంతిగా నిర్మాణం చేస్తాను అదొకటే కాదు ఇంకా ఆయన నాణ్యతతో కూడినటువంటి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలని అన్ని మండలాల్లో ఏర్పాటు చేస్తా అన్నాడు ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని మండలాల్లో ఏర్పాటు చేశాడు దాన్ని గాలి గాలికి వదిలేశాడు అలాగే చట్టసభలలో అంటే ఎమ్మెల్యేలుగా శాసనసభల్లో పార్లమెంట్లో మూడో వంతు మహిళలకి మూడో వంతు రిజర్వేషన్కి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాడు మూడో వంతు ఆడవాళ్ళకి చట్టసభల్లో మూడో వంతు రిజర్వేషన్లు మహిళలకి రిజర్వేషన్లకి నేను అన్ని రకాల బాధ్యత తీసుకుంటాను పోరాటం చేస్తానని చెప్పాడు ఏం చేశాడు పోరాటం లేదు బాధ్యత లేదు ఆఖరికి తన పార్టీలో పది శాతం మంది కూడా ఆడవాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు అలాగే మహిళా బ్యాంకులు ఏర్పాటు చేస్తాను ఏ ఊళ్ళో ఎక్కడ మహిళా బ్యాంకు ఉంది మేము ఎక్కడ చూసామో మనం ఒక్క మహిళా బ్యాంక్ ఏమైనా ఉందా మహిళా బ్యాంకు లేదు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు మహిళలకు ఉచిత విద్యా సౌకర్యం ఎక్కడన్నా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడా ఉచిత విద్య అంటే అండి ఉచిత విద్య ఏంటి ఎవరికి అందించాడు అంటే తొంభై తొమ్మిది మేనిఫెస్టో ఎంత దగా మేనిఫెస్టో తొంభై తొమ్మిది అయిపోయింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మనం చూసాం అంటే తొమ్మిదిలో నాలుగులో కూడా తొమ్మిదిలో ఇచ్చాడు కాబట్టి కానీ ఆ మాటలు ఎవడం నమ్మలేదు రెండు వేల తొమ్మిదిలో ఒక మూడు వందల చిల్లర హామీలు ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు రెండో రెండు హామీలు ఇచ్చాడు ఐదేళ్ల అధికారం చేసినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు రెండు హామీలు మాత్రమే ఇచ్చాడు ఆ రెండు హామీలు ఏంటంటే ప్రతి మనిషికి ఐదు కేజీలు ఆరు కేజీలు ఇస్తానని చెప్పాడు అంటే ఒక కేజీ పెంచి ఇస్తానని చెప్పాడు అలాగే ఏడు గంటలు నిరంతరాయం అంతరాయం లేనటువంటి విద్యుత్ని వ్యవసాయానికి తొమ్మిది గంటలు ఇస్తానారు ఈ రెండు తప్పితే ఆయన ఏమేమి చెప్పాల